మెదక్ పట్టణంలోని టీఎన్జీఓ భవన్లో సోమవారం పలువురు లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ లక్ష్మణ్ బాబు మెదక్ మండలానికి సంబంధించి రెండు వందల తొంభై మూడు, పట్టణానికి సంబంధించి ఏడు వందల యాభై ఏడు నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ నిరుపేదలందరికీ నాణ్యమైన సన్నబియ్యం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం నూతన రేషన్ కార్డులు మంజూరు చేసిందన్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ మాట్లాడుతూ గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేస్తుందన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి తప్పకుండా రేషన్ కార్డులు వచ్చేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Chandrapal, block Congress అధ్యక్షుడు హఫీజుద్దీన్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్, మాజీ కౌన్సిలర్లు దాయరలింగం, కొర్వి రాములు, నాయకులు బొజ్జా పవన్, ముత్యంగౌడ్, మార్గం నాగరాజు, బొద్దుల కృష్ణ, గూడూరి ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో చేతుల మీద పంపిణీ చేయబడింది. ఇక్కడ ఇక్కడ మన మండలంలో కూడా మన పట్టణంలో, రూరల్లో కొంతమంది లబ్ధిదారులకు నేరుగా అందజేయడానికి ఈ చిన్న సమావేశం ఏర్పాటు చేయాల్సింది చేయాల్సిందిగా కొంతమంది మన వాళ్ళు కోరితే, ఈరోజు మన లబ్ధిదారులకు కొద్దిగా సౌకర్యవంతంగా కొంతమందిని పిలిచి మనం ఈ ఆహార భద్రత కార్డులను ఎమ్మెల్యే గారు చెప్పిన ఆదేశాల ప్రకారం ఈరోజు మీరు మీకు మన ఇక్కడ పైన ఉన్న మన కొద్దిగా ప్రతినిధులు, పెద్దలు వాళ్ళతోటి మీ చేతుల మీద పంపించేయడానికి ఈరోజు నిర్ణయించినది.
మనం ఈరోజు టీఎన్జీఓ భవన్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానంలో కూడా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు ఇవ్వాలన్న చక్కటి ఆలోచనతో మరి ఈరోజు ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరికీ కూడా ఇచ్చే ప్రక్రియ. ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉంటే వారు భాగస్వామ్యం విడిపోయినప్పుడు, నాలుగు కుటుంబాలుగా ఏర్పడినప్పుడు మరి వారి రేషన్ కార్డు లేనటువంటి పరిస్థితి. గత పది సంవత్సరాల కాలంలో మరి ఏ ఒక్క రేషన్ కార్డు కూడా కొందరు ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఈరోజు అత్యవసరమైనటువంటి ఈ రేషన్ కార్డు అయితే ఉందో అత్యవసరమైనటువంటి పరిస్థితి. పీడిఎస్ సిస్టంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆహార భద్రత ఇవ్వాలన్న మంచి సంకల్పంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు నిరుపేదలందరికీ బిలో పావర్టీ లెవెల్ బీపీఎల్ లబ్ధిదారులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎవరికి లేదనే విధంగా మరి కార్డు ఇచ్చే ప్రక్రియను ప్రారంభించి మరి ఈరోజు మెదక్ పట్టణంలో మరి మెదక్ పట్టణానికి సంబంధించి మెదక్ మండలానికి సంబంధించిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.